పరమేశ్వరుడి ఆభరణాలు అంటే మెడలో పాము, తల మీద చంద్రుడు, చేతిలో డమరకం. ఇవి పెట్టుకోవడం వెనక ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంది. శివుడి తలపై చంద్రుడు ఉండటం వెనక రెండు కథలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆది దేవుడు సృష్టికర్త ఆ పరమేశ్వరుడే. గంగాజలంతో అభిషేకం చేసి బిల్వపత్రం సమర్పిస్తే చాలు, ప్రసన్నుడు అయిపోతాడు పరమేశ్వరుడు. దేవుళ్ళు, దేవతలు అందరూ విభిన్నమైన నగలతో అందంగా అలంకరించుకొని కనిపిస్తారు. కానీ శివుడు మాత్రం కేవలం మెడలో పాము, తల మీద చంద్రుడు, శరీరానికి కప్పుకునేందుకు పులి చర్మం, ఒంటి నిండా భస్మంతో కనిపిస్తాడు. శివుడు ధరించే ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. క్షీరసాగర మదనం చేసే సమయంలో అంటే దేవతలు అమృతం పొందడానికి క్షీరసాగర మదనం జరిపారు. ఇది సృష్టి మరియు ధర్మాన్ని నిలబెట్టే ప్రక్రియలో ముఖ్యమైనదిగా తెలుస్తుంది. ఇది మన విశ్వంలోని ముఖ్యమైన దివ్య మరియు శక్తివంతమైన అంశాలను పొందడానికి చేసిన ప్రాథమిక చర్య. క్షీరసాగర మదనం చేసే సమయంలో విషం కూడా బయటకు వచ్చింది. దాన్ని తీసుకోవడానికి అటు దేవతలు, ఇటు రాక్షసులు భయపడిపోయారు. సృష్టిని సైతం నాశనం చేయగల శక్తి ఆ విషానికి ఉంది. దీంతో దేవతలు కాపాడమని పరమశివుణ్ణి శరణం కోరారు. సృష్టి కార్యం కోసం శివుడు ఆ విషాన్ని మింగి తన గొంతులో ఉంచాడు. అందుకే ఆయన కంఠం నీలంగా మారిపోయింది. నీలంగా ఉన్న కంఠం ఉండటం వల్ల పరమేశ్వరుణ్ణి నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. విష ప్రభావం వలన శివుడి శరీరం మరింత వేడిగా మారడంతో దేవతలందరూ భయపడిపోయారు. ఆ ప్రభావం తగ్గించడం కోసం చంద్రుడు తనని తల మీద ఉంచుకోవాల్సిందిగా వేడుకున్నాడు. అందుకు మొదట శివుడు అంగీకరించలేదు. కానీ తరువాత తెలుపు రంగు చల్లటి ప్రభావం కారణంగా విష ప్రభావం కొంతవరకైనా తగ్గుతుందని దేవతలు ఒప్పించడంతో అంగీకరించాడు. అప్పటి నుంచి శివుడి తల మీద చంద్రుడు ఉండిపోయాడు. అలా చంద్రుడి ప్రభావంతో శివుడి విష ప్రభావం తగ్గింది. ఇలా ఒక కథ ఉండగా మరోటి, దక్షుడికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. వారిని అనసూయాదేవి కుమారుడైన చంద్రుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. తన ఇరవై ఏడు మంది కుమార్తెలను సమానంగా చూసుకుంటాడని దక్షుడు భావించాడు. అయితే ఇరవై ఏడు మంది భార్యలు ఉన్నా సరే వారిలో ఒక్క రోహిణి మీద మాత్రమే చంద్రుడు ఎక్కువ ప్రేమ చూపిస్తూ మిగతా వారిని పట్టించుకోవడం మానేశాడు. దీంతో ఇరవై ఆరు మంది కుమార్తెలు దక్షుడి దగ్గరికి వెళ్ళి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అందరినీ సమానంగా చూసుకోమని దక్షుడు చంద్రుణ్ణి హెచ్చరించినా పట్టించుకోలేదు. దీంతో ఆగ్రహించిన దక్షుడు చంద్రుణ్ణి శపిస్తాడు. రోజు రోజుకు వెలుగు తగ్గిపోతూ చివరికి మొత్తానికి అంతమవుతావు అంటూ శపించడంతో చంద్రుడు భయపడిపోయాడు. శాప విమోచన కలిగించాలని బ్రహ్మ విష్ణువులని వేడుకున్నాడు. తమ వల్ల కాదని పరమశివుణ్ణి అనుగ్రహం కోసం తపస్సు చేయమని చెప్తారు. చంద్రుడు శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేశాడు.
తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై చంద్రుడి శాపం గురించి తెలుసుకుంటాడు. అప్పటికే శాప ప్రభావం ఉండటంతో లోక కళ్యాణం కోసం పదిహేను రోజులకు క్షీణించి తిరిగి పదిహేను రోజులు వెలుగుగా ఉంటావని మహాశివుడు ఆశీర్వదిస్తాడు. అలా పౌర్ణమి, అమావాస్య వచ్చాయని చెప్తారు. శంకరుడు చంద్రుడి భక్తికి మెచ్చి తన తల మీద స్థానమిచ్చాడని అంటారు. తల మీద చంద్రుడు ఉండటం వల్ల శివుణ్ణి చంద్రశేఖరుడు అని కూడా పిలుస్తారు.